सबको अस्सलाम वालेकुम। వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ కి మనం వ్యతిరేకిద్దాం. మనం అందరం కలిసి ఓటు వేసి మన ఆస్తుల్ని మనం కాపాడుకుందాం. రేపు సాయంత్రం కల్లా టైం ఉంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మరి వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ కి వ్యతిరేకంగా ప్రతి ఒక్కళ్ళు ఓటు వేద్దాం. ఎందుకంటే మన తరాలకు కానీ లేకపోతే మన లక్షలాది ఎకరాలకి మన వక్ఫ్ బోర్డ్ ల్యాండ్స్ అన్ని కాపాడుకోవాలి అని అంటే మైనారిటీలు ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఓటు వేయాలి. మీరు చూసుకుంటే గతంలో బీజేపీ వాళ్ళు ఎన్ఆర్సీ, సీఏఏ అని చెప్పి మరి మైనారిటీల్ని ఎంత ఇబ్బంది పెట్టారో, మీరు ఇక్కడ ఉండకూడదు, చేయకూడదు అని. అలాగే ఏ విధంగా హింసించాలి, ఏ విధంగా వీళ్ళ మీద కక్ష సాధింపు చేయాలి అని చెప్పి ఈ రోజు మరి వక్ఫ్ బోర్డ్ బిల్లుని తీసుకొని వచ్చారు. ఖచ్చితంగా ప్రతి ఒక్క ప్రభుత్వం ప్రతి ఒక్క చోట కూడా, ప్రతి ఒక్క స్టేట్ లో కూడా ప్రతి ఒక్కళ్ళు వ్యతిరేకిస్తున్నారు. అలాగే బీజేపీ వాళ్ళు ఇక్కడున్న ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం కూడా ఖచ్చితంగా దీన్ని వ్యతిరేకించాలి. వైఎస్ఆర్సీపీ మాత్రం ఖచ్చితంగా దీన్ని వ్యతిరేకిస్తుంది కూడా. అలాగే స్థానికంగా మీరు చూసుకుంటే గుంటూరు తూర్పులో, అలాగే గుంటూరు జిల్లాలో ఎంపీ గారు పెమ్మసాని గారు, అలాగే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు నజీర్ గారు గతంలో ఒక మాట చెప్పారు, ఒకవేళ మైనారిటీ సోదరులకు ఏమైనా ఇబ్బంది వస్తే నేను ఉంటాను, ఒకవేళ మా వాళ్ళు ఏమైనా ఆమోదం తెలిపితే నేను రాజీనామా చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా దీని గురించి మీరు మాట్లాడండి. మన ఆస్తులు కాపాడుకోవాలి, మన తరాల కోసం మన మసీదులు కట్టడానికి కానీ, లేకపోతే మీరు చూసుకుంటే మరి కబరస్థాన్ని కట్టడానికి ప్రతి ఒక్కళ్ళు కూడా మనకి మన భూములు ఉండాలి. ప్రతి ఒక్క కులానికి, ప్రతి ఒక్క మతానికి వాళ్ళ భూములు ఉన్నాయి, వాళ్ళు అనుభవిస్తున్నారు. కానీ మన భూములు కాపాడుకోవాలంటే ప్రతి ఒక్క మైనారిటీ సోదరి సోదరీమణులు ప్రతి ఒక్కళ్ళు ఏకమవి మరి ఈ బిల్లుకి మాత్రం ప్రతి ఒక్కళ్ళు క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీరు అందరు కలిసి దీనికి ఓటు వేయండి. గుంటూరు ఈస్ట్ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్.